తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంపై ఢిల్లీ హైకోర్టు కీలకమైన ఆదేశాలు ఈరోజు జారీ చేయడం జరిగింది. తిరుమల లడ్డూ విషయంలో సోషల్ మీడియా కథనాలపై కానీ, మీడియాలో వస్తున్న కథనాలపై కానీ ఇక మీదట ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే సోషల్ మీడియాలో కానీ లేకపోతే మీడియా సంస్థల్లో కానీ తిరుమల లడ్డూ ప్రసాదంపై వార్తా కథనాలు రాసినా, వార్తలు ప్రచారం చేసినా ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ ఢిల్లీ హైకోర్టు కీలకమైన ఆదేశాలు జారీ చేయటమైనది. ఈ మేరకు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అమిత్ బన్సాల్ ఆదేశాలను ఈరోజు ఉదయం జారీ చేయటం అయినది. దీనికి సంబంధించి తిరుమల లడ్డు వివాదంపై YSRCP MP, Rajya Sabha MP YV Subba Reddy గారు న్యాయస్థానంలో కేసు వేయటం జరిగింది. ఆయనపై వస్తున్న కథనాలకు 10 కోట్ల వరకు ఆయన పరువు నష్టం దావా కూడా ఆయన వేయటం జరిగింది. ముఖ్యంగా ఈనాడులోను, ఇండియన్ ఎక్స్ప్రెస్లోను వార్తా కథనాలు కల్పిత వార్తలతో తన పరువుకు భంగం కలిగించే విధంగా రాస్తున్నారని ఆయన కేసు వేయటం జరిగింది. ఆ కేసు విచారణ చేయగా ఈరోజు ఢిల్లీ హైకోర్టు అయితే కీలకమైన ఆదేశాలను జారీ చేయటం అయినది. ఏ వార్తా కథనమైనా కానీ తిరుమల లడ్డూ ప్రసాదంపై ఏ మీడియా సంస్థ అయినా కానీ, ఏ వార్తాపత్రిక అయినా కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ పోస్టులు పెట్టినా, వార్తలు ప్రచారం చేసినా ప్రతి ఒక్కరూ కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ ఢిల్లీ హైకోర్టు కీలక ఆదేశాలను జారీ చేయటమైనది. ఎందుకంటే తిరుమల లడ్డు ప్రసాదంపై జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసిందని ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు డైరెక్ట్గా ఆయన మాట్లాడటం, ఆ తర్వాత Pawan Kalyan గారు ముఖ్యమంత్రి వ్యాఖ్యలను సమర్థిస్తూ అయోధ్యకి పంపిన లడ్డూలు, లక్ష లడ్డూలు ఈ యొక్క జంతువుల నుండి తీసిన కొవ్వు ఆ పదార్థాలు కలిశాయని ఆయన కూడా ప్రచారం చేయటం, ఇది నిరాధారమైన వార్తలుగా. తర్వాత YV Subba Reddy అప్పట్లో టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారని, ఆయనే ఇదంతా కూడా చేయించారని వార్తా కథనాలు చంద్రబాబు మరియు ఆయన అనుకూల మీడియాలో, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలోనూ వార్తా కథనాలు రావడం జరిగింది. దీనిపైన YV Subba Reddy గారు కోర్టులో కేసు వేయటం, 10 కోట్ల వరకు ఆయన ఈ పరువు నష్టం దావా కేసు వేయటం, ఢిల్లీ హైకోర్టు కీలకమైన ఆదేశాలను ఈరోజు జారీ చేస్తూ తదుపరి విచారణ ఈ నెల 29వ తేదీకి వాయిదా వేయటం జరిగింది. కాబట్టి తిరుమల లడ్డు వివాదంపై ఎవరైనా సోషల్ మీడియాలో కానీ, మీడియా సంస్థల్లో కానీ, లేకపోతే పత్రికల్లో కానీ వార్తలు రాస్తే తగిన పరిణామాలని ఎదుర్కోక తప్పదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.